హాయ్ అండి, హాయ్. ఎవరైనా లైవ్లోకి వస్తే కనుక హాయ్ అండి, హాయ్. వాయిస్ బాగానే ఉంది కదా? హలో, లైవ్లోకి వస్తే కనుక సార్ హాయ్ చెప్పండి. ఎవరైనా లైవ్లో ఉంటే. ఎవరో ఒకరు ఉన్నట్టున్నారు. ప్రాపర్టీ కేవలం ఈ ఛానల్ అనేది కేవలం ప్రాపర్టీస్కి సంబంధించిందేనండి, ఏదో జబర్దస్త్ ఛానల్ కాదు. ఇంకోటి ఏంటంటే మీరు నాతో ఇక్కడ మాట్లాడాలనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను, దాని ద్వారా మీరు ఇన్వైట్ అవ్వచ్చు, మీరు కూడా లైవ్లో కనిపించవచ్చు అనమాట, మీకు అభ్యంతరం లేకపోతే. సో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఉంది, ఒకసారి చూడండి. సో హాయ్ అండి, మీరు లైవ్లో మాట్లాడాలనుకుంటే ఒకసారి నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి చూడండి. నేను లింక్ కూడా ప్రాపర్టీస్కి సంబంధించిన యూట్యూబ్ అండి ఇది. ఇదేదో జబర్దస్త్ ఛానల్ కాదు, అలాగే ఇంకేమంటారు నవ్వుకునే ఛానల్ కాదు. సీరియస్ బయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం పెట్టినటువంటి ఛానల్ అనమాట ఇది. సో నాకు వాళ్ళు ఉంటే చాలా, నీకు ఎవరు అవసరం లేదు. సో సీరియస్ బయర్స్ అంటే నాకు హౌస్ కావాలి, ఒక సైట్ కావాలి, ఒక ప్రాపర్టీ నేను చూస్తా ఉన్నాను, ఒక investment పర్పస్ చూస్తా ఉన్నాను, అటువంటి వాళ్ళకి మాత్రమే ఇది సీరియస్గా నేను తీసుకున్నటువంటి డెసిషన్ అనమాట. ఈ యూట్యూబ్లో మనం పెట్టేది కేవలం ప్రాపర్టీసే పెడతామండి. ఇంకా ఎటువంటి ఏ ప్రాపర్టీ, ఎటువంటి వేరే ఎంటర్టైన్మెంట్ కానీ ఏదన్నా నా పర్సనల్ వర్క్స్ కానీ ఏం పెట్టనండి. కేవలం రియల్ ఎస్టేట్ సంబంధించి మంచి మంచి ప్రాపర్టీసే పెడతాను. అందులో మీకు నచ్చినటువంటి బడ్జెట్లో, అంటే మీ బడ్జెట్లో ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీరు ఫైండ్ అవుట్ చేసుకొని ఫలానా యాడ్ నెంబర్ నాకు బాగా నచ్చిందండి, ఆ వీడియోని పూర్తిగా చూశాను అని అంటే ఆ ప్రాపర్టీ సంబంధించి నేను మీకు పూర్తి వివరణ ఇస్తానండి, పూర్తి విశ్లేషణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. చాలామంది అడుగుతూ ఉన్నారు, ఏమంటే మీరు లొకేషన్ పెట్టట్లేదు ఏంటని అడుగుతున్నారు. మరి లొకేషన్ అంటే సపోజ్ చూడండి, ఇప్పుడు చాలా మందికి రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ ఉన్నారు, అదేవిధంగా క్లయింట్స్ ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కో విధానంలో మనం చెప్పగలగాలి. ఇప్పుడు కస్టమర్ ఉన్నారండి, అతని దగ్గర ఒక 10 లక్షలు ఉన్నాయి అనుకుందాం. 10 లక్షలతో ఒక 50 లక్షల రూపాయల ప్రాపర్టీ కొనలేరు కదా. సో అటువంటి టైంలో ఆ 10 లక్షలు ఉన్న వ్యక్తికి 10 లక్షల రూపాయలకు సంబంధించిన ప్రాపర్టీ చూపించాలి. అందుకని నేను ఈ మధ్య ఏం చేస్తున్నానంటే పైన నేను పెడుతున్నాను ఏంటంటే మీకు 10 లక్షల బడ్జెట్ అండి ప్రాపర్టీ, సో 10 లక్షలు అయితే కనుక మీకు సెట్ అవుద్ది అని వాళ్ళకి తెలిసేలాగా నేను అక్కడ పెడుతున్నాను. సో దాన్ని బట్టి మీరు నాకు కాల్ చేస్తే పలానా యాడ్ నెంబర్ అని చెప్తాను. నేను పెడుతున్నానండి, 10 లక్షలు పెడుతున్నాను, 50 లక్షలు పెడుతున్నాను, కోటి రూపాయలు పెడుతున్నాను, కోటి రూపాయలు పైబడి కూడా పెడతా ఉన్నాను. సో వీటన్నిటి ప్రాపర్టీస్కి మీ బడ్జెట్ ఎంత అనేది మీకు తెలుస్తుంది కాబట్టి, మీరు ఎంతైతే బరువు మోయగలుగుతారో మీకు తెలుసు కాబట్టి మీరు ఆ వీడియో చూసి పూర్తిగా చూస్తేనండి. తమిళ చూసి చాలా మంది ఫోన్ చేస్తూ ఉంటారు, సార్ పలానా యాడ్ నెంబర్ అంటే. కొంతమంది యాడ్ నెంబర్ కూడా చూడరు, యాడ్ నెంబర్ చూడకుండానే ఫోన్ చేసి సార్ అదేదో పెట్టారు కదా వీడియో అంటారు. ఏం పెట్టానంటే దగ్గర దగ్గర సుమారు 350 ప్రాపర్టీస్ దాకా పెట్టినట్టున్నాను, నియర్లీ 350 దాకా ప్రాపర్టీస్ పెట్టాను. సో అందులో పలానా ప్రాపర్టీ పెట్టారు కదండి అని అంటే నాకు ఏం అర్థం అవుతుందండి. అందుకనే దానికి ఒక యాడ్ నెంబర్ ఇచ్చుకున్నాను. సో అది మీకు తెలియాలి, నాకు తెలియాలి. సో పలానా యాడ్ నెంబర్ అంటే టక్కున నేను ఆ యాడ్ నెంబర్ కొట్టి ఆ వీడియో ఏంటనేది నాకు తెలుస్తుంది కాబట్టి నా దగ్గర డీటెయిల్స్ ఎక్సెల్ షీట్లో మొత్తం నాకు ఫిజికల్గా కూడా బుక్స్ రాసుకుంటాను కాబట్టి నాకు ఐడియా వస్తుంది. దాని గురించి మీకు ఎగ్జాక్ట్గా మీరు ఎంతలో ఉన్నారు, ఎంత బడ్జెట్లో ఉన్నారు ఏంటన్నది మీకు తెలుసు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతాను. అడిగినప్పుడు మీరు ఓకే అండి అయితే చూద్దాము, నా బడ్జెట్లో ఉంది, పలానా ఆర్ఆర్పేట లొకేషన్ ఉంది, లేకపోతే Eluru లో ఉంది, లేకపోతే ఇలాగా Eluru చుట్టుపక్కల ఉంది ఒక అని నేను చెప్తాను. అప్పుడు మీకు నచ్చింది అనుకుంటా లొకేషన్ కూడా మీరు రావచ్చు ఫ్యామిలీతో. అంటే ఒకరు ఇద్దరు వచ్చారనుకోండి, ఒకరు ఇద్దరు ముగ్గురు వచ్చారనుకోండి, కొంచెం ఇబ్బందికరమే. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళని తీసుకురావడం, అంటే డెసిషన్ మేకర్ అనేది ఎవరైతే మీకు తెలుస్తుంది కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్లో డెసిషన్ మేకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తే ప్రాపర్టీని ఇంకా పూర్తిగా A to Z pin to pin loan వస్తుందా రాదా, రిజిస్ట్రేషన్ అవుతుందా అవ్వదా, ప్రాపర్టీ పట్టానా రిజిస్ట్రేషనా, లేకపోతే బీఫామా, లేకపోతే ఇంక వేరే విధంగా గ్రామ కంఠమా, లేకపోతే ఇది పొరంబోకు స్థలం ఏంటనేది మొత్తం అన్ని కూడా నేను అక్కడ క్లియర్గా చెప్తాను. వీలైతే మీకు ఇంకా ఆ ప్రాపర్టీ మీద ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే కనుక నాకు మీ మాటల్లో అర్థమవుతుంది, మీ మాటల హావభావాల్లో నేను అర్థం చేసుకోగలుగుతాను. ప్రాపర్టీని మీరు ఇష్టపడుతున్నారా లేదా అనేది నేను అబ్జర్వ్ చేస్తాను. అబ్జర్వ్ చేసి మీకు అప్పటికప్పుడే నేను ప్రాపర్టీ డాక్యుమెంట్లు కూడా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ప్రాపర్టీ మీరు కొనాలి అనుకున్నప్పుడు కొనేయాలండి. వీడియో చూడంగానే కొందాం అని అనుకునే తర్వాత ఫోన్ చేసి సరే ప్రాపర్టీ నాకు నచ్చింది చూద్దాం అని అంటారు. తర్వాత మళ్ళీ మర్చిపోయి ఎప్పటికో మళ్ళీ ఒక 10 రోజులకో లేకపోతే నెల రోజులకో లేకపోతే ఒక 3 నెలలకు ఫోన్ చేసి సార్ ఆ ప్రాపర్టీ ఉందని అంటారు. ఈ లోపల ఉండకపోవచ్చు, చెప్పలేము. ఎందుకంటే సుమారుగా 350 ప్రాపర్టీస్లో ఆల్మోస్ట్ ఒక 130 ప్రాపర్టీస్ వరకు అయిపోయింది. కొన్ని మ్యాక్సిమం మనం అమ్మేసాం, మ్యాక్సిమం ఒక 80% ప్రాపర్టీస్ మనం సేల్ చేసాం. రిమైనింగ్ అవుట్ సైడ్ అని అంటే ఓనర్స్కి డైరెక్ట్గా అవ్వడం, వాళ్ళు అమ్మేసుకోవడం జరిగింది. అవి కూడా మనకి చెప్పారు, అవి కూడా మనం సోల్డ్ పెట్టాము. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మీరు ఎవరైతే ప్రాపర్టీ చూస్తూ ఉన్నారో వాళ్ళలో డెసిషన్ మేకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రండి దయచేసి. వాళ్ళు వస్తే నేను చెప్తాను, మొత్తం A to Z అంతా చెప్తాను. అప్పుడు మీకు నచ్చిందంటే మనం మీకు లోన్ కానీ అగ్రిమెంట్ కానీ ప్రాసెస్ డాక్యుమెంట్స్ మీ చేతిలో పడేంత వరకు కూడా మీ ఇన్కమ్ బేస్ చేసుకొని మీకు లోన్ వస్తుందా లేదా అనేది కూడా నేనే చూసుకుంటాను. ప్రాపర్టీ డాక్యుమెంట్ లీగల్గా మీరు ఒక అడ్వకేట్ని పెట్టుకుని చేయించుకునే దానికంటే నా ద్వారా అయితే కనుక నాకు ఒక అడ్వకేట్స్ నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా నేను మీకు తక్కువలో అయిపోయేలాగా నేను చూసి, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఖర్చులు కూడా తక్కువలో అయ్యేలాగా నేను చూసుకొని, అంటే మ్యాక్సిమం మీకు సర్వీస్ ఓరియంటెడ్గా ముందుకెళ్దామనండి. ఇందులో లోన్స్ విషయంలో కానివ్వండి, అదేవిధంగా డాక్యుమెంటేషన్ విషయంలో కానీ మనకి ఎటువంటి ఒక రూపాయి కానీ ఏం మిగలదండి, ఏం రాదు. కేవలం అది మీకు తెలియదు కాబట్టి, అంటే కొంతమందికి తెలుస్తుంది, సబ్జెక్ట్ లెస్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేను సపోర్టివ్గా ఉంటాను. సబ్జెక్ట్ ఉంది మేము చేసేసుకోగలుగుతాం అంటే you can do everything whatever you want. కానీ సబ్జెక్ట్ లేదు అనుకుంటే కనుక నేను మీకు సపోర్టివ్గా ఉంటాను, వెన్నంటే ఉంటాను. మీకు పూర్తిగా డాక్యుమెంట్ కంప్లీట్ చేసి మీకు రిజిస్ట్రేషన్ చేయించేసి మీ చేతిలో ఫుల్ డాక్యుమెంట్ పడేంత వరకు నేను సపోర్టివ్గా ఉంటాను. అందులో నో విషయం ఎటువంటి ఇబ్బంది లేదని నా మొహమాటం కూడా ఏం లేదు, చక్కగా మీకు సర్వీస్ ఇస్తాను. ఎందుకంటే ఇది నా వృత్తి అండి. నేను ప్రీవియస్ బ్యాంక్స్లో వర్క్ చేసేటప్పుడు కూడా ఒక కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా లేదా ఒక ఎఫ్డి ఓపెన్ చేయాలన్నా కూడా ప్రతి ఈచ్ అండ్ ఒక్క చిన్న సైన్ మిస్టేక్ అయితే కూడా 2-3 సార్లు తిరగాల్సి వస్తుంది. చెక్లో కానివ్వండి, ఎక్కడైనా ప్రాపర్ డాక్యుమెంటేషన్ కూడా. మళ్ళీ దానికి సంబంధించి అంటే ఇంకా వెరిఫికేషన్స్ ఉంటాయి, సిగ్నేచర్ వెరిఫికేషన్స్ ఉంటాయి. అదేవిధంగా అటువంటి వాటిలో ఒక అకౌంట్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసే విధానంలోనే మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పుడు ఒక లక్షల రూపాయలు పెట్టి ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు మరి ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మనం? మరి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నావా లేదనేది మనకు తెలియాలి, మీ మనసుకు తెలియాలి. మీకు ఆ ప్రాపర్టీ మీరు కొనాలి అని అనుకుంటున్నారా, ఎంత అంటే మీరు ఎంత సీరియస్గా ఉన్నారనేది మీ మైండ్కే తెలుస్తుంది. ఓకే, మీరు నాతో మాట్లాడారనుకోండి, ఒక 10 నిమిషాలు లేదా ఒక 20 మినిట్స్ మాట్లాడితే మీరు రియల్ బయర్సా లేదా టైం పాస్ బయర్స్ అనేది నేను చెప్పేస్తాను. ఓకే, రియల్ బయర్స్ మీ దగ్గర ఎంత ఉంది, నా దగ్గర 10 లక్షలు ఉందండి, సో ఇంకో 10 లక్షలు లోన్కి వెళ్దాం అనుకుంటున్నాను, ఓవరాల్గా ఒక 20 lakhs నేను ప్రాపర్టీ తీసుకుందాం అనుకుంటున్నాను అని మీరు అనుకుంటారు. ఆ విధమైనటువంటి క్లారిఫికేషన్కు ఒక కన్ఫర్మేషన్ మీద మీ మైండ్లో ఉండాలి. ఉంటే కనుక దానికి తగ్గట్టుగానే మీకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా 350 ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి అందులో నేను మీకు మంచి ప్రాపర్టీ చూపించే ప్రయత్నం చేస్తానండి, మీకు సూట్ అయింది. కొంతమంది ప్రాపర్టీ గురించి నాకు ఎలా కావాలంటే రిక్వైర్మెంట్ ఏం ఇలా కావాలంటే అందరికీ తెలియదు, అంటే వాళ్ళు ముందే ఊహించుకోరు, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది నాకు ఎలా కావాలని చెప్పరు. చాలా ప్రాపర్టీస్ చూపించిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే స్టార్టింగ్లో నేను చేసిన తప్పు కూడా అదేనండి, వాళ్ళ ఏ ఫేసింగ్ కావాలనేది కనుక్కునేవాను కాదు స్టార్టింగ్. అంటే ఆల్మోస్ట్ నాకు 13 years ఇందులో ఫీల్డ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అండి. ఇందులో నేను స్టార్టింగ్లో చేసినటువంటి మిస్టేక్స్ ఏంటంటే వాళ్ళు ఏ ఫేసింగ్ ఇష్టపడుతున్నారు అనేది నేను కనుక్కునేవాను కాదు, వాళ్ళు ఎంత బడ్జెట్లో ఉన్నారు అనేది కనుక్కునేవాను కాదు. ప్రాపర్టీ కావాలని అంటే చాలు వాళ్ళకి ₹1 కోటి చూపించేవాడిని, 10 లక్షలు చూపించేవాడిని, 5 లక్షలు చూపించేవాడిని, 50 లక్షలు చూపించేవాడిని, ఎలా పడితే అలా చూపించేసేవాడిని. వెళ్ళిన తర్వాత ఉపయోగం ఉందండి, వాళ్ళు ఆ బడ్జెట్లో లేరు, లేదా ఆ ఫేసింగ్ వాళ్ళకి నచ్చదు, లేదా వాస్తు వాళ్ళకి నచ్చట్లేదు. కొంతమంది త్రిబుల్ బెడ్రూము అదే రేటుకి వస్తున్నా కూడా తీసుకోరండి, కొంతమంది డబుల్ బెడ్రూమే కావాలంటారు. అంటే ఒక్కొక్కరు మనస్తత్వం ఒకటండి, అది గోయింగ్ ఆన్ మనకి అనుభవం మీద వచ్చిన విధానం అనమాట. అంటే నాకు డబుల్ బెడ్రూమ్ ఉండాలండి, చిన్న ఇల్లు అయితే బంధువులు వచ్చినా కూడా ఒక 2 రోజులు ఉంటారు వెళ్ళిపోతారు. అదే పెద్ద ఇల్లు అనుకోండి, త్రిబుల్ బెడ్రూము లేదా 4 బెడ్రూమ్ హౌస్ అయితే వస్తారు, చుట్టాలు వస్తారు, ఒక 20 రోజులు ఉంటారు, 30 రోజులు ఉంటారు, కదలరు అనే విధానంగా నాతో డైరెక్ట్గా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ బడ్జెట్లో మీకు 3 BHK కూడా వస్తుంది, 4 BHK కూడా వస్తుందా రాదా అనేది నేను చెప్పేస్తానండి. సో మీరు ఓవరాల్గా మీరు ఎంత బడ్జెట్లో ఉన్నారు, మీకు పలానా ఫేసింగ్ ఇంట్రెస్ట్ ఉందా లేదా, తర్వాత మీరు ఒకవేళ అపార్ట్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నారా, అది కూడా తీసుకుంటే ఏ ఫేసింగ్, ఏ ఫ్లోర్ తీసుకోవాలనుకుంటున్నారు, ఫిఫ్త్ అయినా పర్లేదా లేదా ఫస్టే కావాలా. కొంతమందికి కారు లేకపోయినా కూడా కార్ పార్కింగ్ కావాలంటారు. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తానండి, ఆర్ఆర్పేటలో ఒక అపార్ట్మెంట్ ఉంది, నియర్లీ అది 16 సంవత్సరాలు ఓల్డ్ అండి, 16 సంవత్సరాలు ఓల్డ్.
పడమర ఫేసింగ్ ఫ్లాట్ 2 BHK with cupboards, ఇంకొకటి వితౌట్ కబోర్డ్స్. ఓవరాల్గా ఒకటి వచ్చేసి విత్ కబోర్డ్స్ 32 లక్షలు ఉంది, వితౌట్ కబోర్డ్స్ 30 లక్షలు ఉంది. అది ఒకటి కబోర్డ్స్ ఉన్న 32, కబోర్డ్స్ లేని 30. అక్కడ గజం దగ్గర దగ్గర లక్ష పైన ఉందంట రేటు. లక్ష పైన ఉన్నప్పుడు 30 గజాలు వస్తుంది యూడిఎస్. అంటే ఓవరాల్గా అక్కడ మనం ఒక సైట్ తీసుకోవాలనుకున్నా 30 లక్షలు పెట్టుకోవాల్సింది, 30 లక్షలు ప్లస్ రిజిస్ట్రేషన్. ఓకే, సో అది కమర్షియల్లోకి వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఆర్ఆర్పేటలో ఒక 60 to 70% మొత్తం కమర్షియల్లోనే ఉంది ఆర్ఆర్పేట ఆ ఏరియా అంతా కూడా. సో మరి అప్పుడు మీరు ఏం చేయాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా ఎక్కువ అవుతాయండి. ఒక కస్టమర్ వచ్చారు, కస్టమర్ వచ్చి ప్రాపర్టీ అంతా ఫ్లాట్ అంతా చూసుకున్నారు, నచ్చింది అంతా బాగానే ఉంది, రిజిస్ట్రేషన్కే వెళ్ళాలి. సో అడ్వకేట్ దగ్గర తీసుకుని వెళ్ళారు, డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళిన తర్వాత రిజిస్ట్రేషన్ 3 lakhs అవుతుంది అన్నారు. రిజిస్ట్రేషన్ 3 lakhs అవుతుందంటే ఎందుకు అవుతుందంటే అది కమర్షియల్లో ఉంది, రెసిడెన్షియల్ అంటే చాలా తక్కువ ఉంటుంది. సో కమర్షియల్ ఇండస్ట్రీ కమర్షియల్ ఉంది కాబట్టి అది రిజిస్ట్రేషన్ బాగా ఎక్కువ అవుతుందండి. అక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా ఎక్కువ, దాన్ని బేస్ చేసుకొని మనకి రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా పెరిగిందండి, స్టాంప్ డ్యూటీ ఇవన్నీ కూడా ఎక్కువ కట్టుకోవాల్సి వస్తుంది అని అన్నారు. అనేప్పటికీ వాళ్ళు ఆగిపోయారు అన్నమాట. సో అందుకని మీకు ఏ ప్రాపర్టీ కొనాలనుకున్నా మీకు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అయితే కంపల్సరీగా ఉంటాయండి. అలాగే నేను మాస్టర్ తెలుగు టీవీ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చేశాను. అది మోస్ట్ ప్రాబబ్లీ ఈ రోజు కానీ రేపు కానీ రిలీజ్ అవుతుంది. అందులో నేను క్లియర్ కట్గా చెప్పాను. అంటే అపార్ట్మెంట్ గురించి కాదండి, ఒక సైట్ గురించి కాదు, వారింటిని మినహాయించి ఒక హౌస్ కొనాలంటే ముఖ్యంగా మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఒక 10 to 12 points చెప్పినట్టున్నాను, 12 పాయింట్స్ చెప్పినట్టున్నాను. మేజర్గా ఆ 12 పాయింట్స్ మీరు తెలుసుకోవాలండి. ఆ 12 పాయింట్స్ తెలుసుకోకుండా మీరు హౌస్ కొనలేరండి. అందులో మీ బడ్జెట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆ కమ్యూనిటీ, ఆ ఏరియా, అంటే ఆ అట్మాస్ఫియర్, అక్కడ ఉన్నటువంటి వెదరు, మీకు ఆపోజిట్ నైబర్స్ కానివ్వండి, అక్కడ కమ్యూనిటీ కానివ్వండి, side by side houses కానివ్వండి, ఎటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళతో. ఎందుకంటే రేపు పొద్దున మీరు అక్కడ ఉంటున్నారంటే అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ బేస్ చేసుకొని మీ ఇది కూడా ఆధారపడి ఉంటుందని కొంతమంది ఆలోచన చేస్తూ ఉన్నారు. సో అది కూడా మీరు చూసుకోవాలి, అది మీకు సెట్ అవుతుందా, అట్మాస్ఫియర్ మీకు సెట్ అవుతుందా అనేది కూడా మీరు ముందుగా చూసుకోవాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్, డ్రైనేజ్ ఫెసిలిటీస్ కానివ్వండి, రోడ్డు ఫెసిలిటీస్ కానివ్వండి, ఓకే. ఒకవేళ రేపొద్దున ఫ్యూచర్లో డెవలప్మెంట్కి ఏమైనా గవర్నమెంట్ అడిగితే మళ్ళీ ఇల్లు పడేసే అవకాశం ఉంటుందా, ఏమైనా కటింగ్స్ చేసే అవకాశం ఉంటుందా, రోడ్ ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉంటుందా, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలండి. నేను మేజర్గా ఒక 12 పాయింట్స్ అయితే చెప్పానండి. ఆ 12 పాయింట్స్ కనుక మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా ఇంకా మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు. ఆ 12 పాయింట్స్ నేను చెప్పాను. ఆ మోస్ట్ ప్రాబబ్లీ ఈ రోజు కానీ రేపు కానీ రిలీజ్ అవుతుంది. హాయ్ అండి మాత అనుష గారు, హాయ్ అండి. సతీష్ పండు గారు, మీరు వీడియోస్ పెట్టి కరెక్ట్ ఏరియా చూపించడం లేదు, చెప్పడం లేదు. రైట్, చెప్తాను చూడండి, సింపుల్ అండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అందులో చాలా రీజన్స్ ఉన్నాయి. కరెక్ట్ లొకేషన్ ఎందుకు పెట్టట్లేదు అంటే చాలా రీజన్స్ ఉన్నాయి, చెప్పమంటారా? మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్యామిలీ వాళ్ళు ఆల్రెడీ ఓనర్స్ లేదా రెంట్ ఉంటారండి ఆ ఇంట్లో. ఓకే, సో అందులో ఏమవుతుందంటే మనం ఏరియా చెప్పేస్తాం. ఏరియా చెప్పేసినప్పుడు డైరెక్ట్గా వాళ్ళు అక్కడికి వెళ్తారు. డైరెక్ట్గా వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి మాకు ఎంత కావాలండి, మాకు అంత కావాలండి, లేదంటే అని బేరాలు ఆడుతూ ఉంటారు. అది ఓకే, అది వరకు ఓకే. 10 లక్షలు ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు, 20 లక్షలు ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు, 2 లక్షల రూపాయలు జేబులో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఏది ఒక 50 లక్షల రూపాయల ప్రాపర్టీ వెళ్ళిపోయి అడుగుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే realestateagents, professional maintain చేసే రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ అంటే నాకు ఇష్టం అండి. ప్రొఫెషనాలిటీ మెయింటైన్ చేయకుండా ఎలా పడితే అలాగా కస్టమర్స్ని ఇబ్బంది పెట్టి చాలు వచ్చిన డబ్బులు మన జేబులో వేసుకుని వెళ్ళిపోదాం, చాలు వాళ్ళ ఇబ్బంది వాళ్ళు పడతారు మనకెందుకులే అనేటువంటి ఏజెంట్స్ కూడా ఉన్నారు. నాకు తెలుసు, వాళ్ళ పేర్లు కూడా చెప్పను. సో ఎక్కడైనా కాదు, వేరెవర్ you go అక్కడ ఖచ్చితంగా ఉంటారు రియల్ ఎస్టేట్ ఏజెంట్స్. అందులో కొంచెం జెన్యున్గా ప్రొఫెషనల్గా ఎవరైతే చేస్తా ఉన్నారో వాళ్ళని మీరు చూస్ చేసుకోవాలి. చూస్ చేసుకొని సో ఇతనైతే మనకి ఒక మంచి ప్రాపర్టీ చూపిస్తారని జెన్యున్గా ఉన్నారు అని అనుకుంటే అటువంటి జెన్యున్గా ఉండే వ్యక్తులు ఒక రూపాయి తక్కువైన. ఓకే, సో ఇటువంటి మరి సిచ్యువేషన్స్ ఉన్నాయండి. ఏజెంట్స్ విషయంలో చాలా ఇబ్బందులు పడినటువంటి కస్టమర్లు కూడా ఉన్నారు. ఓకే, లైవ్ వస్తుందా? ఫోన్ వచ్చింది పోయింది అనుకుంటా, వస్తుందా రావట్లేదు తెలియట్లేదు. లైవ్ వస్తుందండి, నాకైతే తెలియట్లేదు. ఫోన్ వచ్చింది పోయింది. ఇది ఎలాగో వైఫై కనెక్షన్.